హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ గుత్తి వంకాయ మసాలా curry అండి. డెఫినెట్గా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్ ప్రాసెస్ కూడాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి చూడండి, నేను వీడియో అవుతున్నప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఎండు కొబ్బరి, ధనియాలు, అల్లం వెల్లుల్లి ముక్కలు, ఎండుమిరపకాయలు, పల్లీలు కూడా అన్నీ వేసుకొని, నాలుగు లవంగాలు, జీలకర్ర అండ్ చెక్క ఇవన్నీ వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మంచి అరోమా వచ్చినంత వరకు రోస్ట్ చేసుకోవాలండి వీటిని. ఈ మెజర్మెంట్ అన్నీ నేను ఒక్కొక్క స్పూనే వేసుకున్నానండి, స్పూన్ చొప్పున, ఎందుకంటే హాఫ్ కిలో వంకాయలు ఇవి, వాటికి ఈ ఈ ప్రాసెస్లో ఉంటే సరిపోతుంది. ఇలా రోస్ట్ చేసుకున్న వాటిని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత కోర్స్ లాగా ఇవి మిక్సీ చేసేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత నేను రెండు మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. వాటిని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను. అలాగే రెండు మీడియం సైజు టమాటాలను కూడా తీసుకొని కూడా కట్ చేసి పెట్టు కదా, ఈ రెండింటిని వేసుకొని ఒక స్పూన్ వరకు నువ్వులను వేసుకోవాలి. ఇవి కొంచెం ఎక్కువ ఫ్రై అవ్వనవసరం లేదండి, ఇవి మనం మిక్సీ పట్టుకోవాలి కాబట్టి కొంచెం పచ్చిదనం పోవాలని చెప్పి నేను కొంచెం ఫ్రై చేస్తున్నాను ఆయిల్లో. దీంట్లో మనం టేస్ట్కి తగ్గ సాల్ట్ అండ్ కారం కూడా వేసుకోవాలి. ఫస్ట్ నేను కొంచెం వేస్తున్నానండి, కావాలంటే నెక్స్ట్ వేసుకోవచ్చు అని చెప్పి. అలాగే పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇవి వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవ్వకుండా చూసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని ఇవి కూడా పేస్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను చేశాను కదండి, ముందు మనం మసాలా ప్రిపేర్ చేసాం కదా, వాటిని కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాం కదా, వాటిలోనే అదే మిక్సీ జార్లోని మన టమాటా ఆనియన్ కూడా వేసుకోవాలి. తర్వాత ఈ రెండింటిని కలిపి మనం మిక్సీ చేసుకోవాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత నేను కొంచెం గసగసాలని నానబెట్టి ఉంచానండి వాటర్లో, వాటిని కూడా వేసుకోవాలి. వీటన్నింటికి ఏంటంటే మంచి గ్రేవీ వస్తుందండి మన కర్రీలోకి, అందుకని చెప్పి గసగసాలు నువ్వులు కంపల్సరీ. ఇలాగ స్మూత్ పేస్ట్ లాగా మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ని ఒక బౌల్లో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నేను కొంచెం సాల్ట్ అండ్ కారం సరిపోలేదని వేసుకున్నాను. ఈ ప్ర ఈ టైంలోనే మీరు మీరు కూడా టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసిన తర్వాత సరిపోకపోతే మసాలాలోని ఉప్పు కారం కారం సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, గుత్తి వంకాయలకి ఎలా కట్ చేస్తామో అలాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగతావన్నీ కూడా ఇలానే కట్ చేసి పెట్టుకున్నాను. వీటిలో మనం రెడీ చేసుకున్న పేస్ట్ని స్టఫ్ చేసుకోవాలండి. జస్ట్ ఇలా ఫోర్ పార్ట్స్లా చేసుకొని వీటిలో మనం స్టఫ్ చేసుకుంటాము. మిగతా కూడా ఇలాగే మొత్తం స్టఫ్ చేసి పెట్టేశానండి. ఫస్ట్ మనం అన్నీ ప్రిపేర్ చేసి ఉంచుకుంటే చాలా ఫాస్ట్గానే తొందరగానే అయిపోతుంది. మనకు చూస్తే చాలా లాంగ్ ప్రాసెస్ అనిపిస్తుంది గుత్తి వంకాయ, కానీ ఈజీ అండి. కాకపోతే మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే వెంట వెంటనే చేసుకోవచ్చు. పనులు అన్నీ అయిపోయాయండి, కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు అదే ప్యాన్లో నేను కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత మనం స్టఫ్ చేసిన గుత్తి వంకాయలు ఉన్నాయి కదండి, అవి వేసేసి లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లోని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పెట్టామనుకోండి, కొంచెం మగ్గిపోతాయి వంకాయలు మొత్తం. ఫస్ట్ ఇవి మగ్గిపోవాలండి బాగా. మగ్గిన తర్వాత వీటిని వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాయి కదండి, ఫ్రై అయిన వంకాయలన్నీ తీసేసాను నేను. మళ్ళీ అదే ఆయిల్ ఉంది కదండి, ఆ ప్యాన్లోనే నేను మన మనం రెడీ చేసుకున్న మసాలా ఉంది కదండి మిగిలింది, ఆ మసాలా పేస్ట్ను కూడా వేసేసుకోవాలి అందులోనే. ఇది పచ్చిదనం పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే కొబ్బరి ఇవన్నీ వేసాం కదా, సో అందుకని చెప్పి పచ్చిదనంగా ఉంటుంది. ఆ స్మెల్ పోయినంత వరకు వేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ రిలీజ్ అయినంత వరకు ఇది ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టామంటే ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఒక త్రీ మినిట్స్ ఉంచుకుంటే బాగా ఫ్రై అవుతుంది. చూస్తున్నారు కదా, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం రెడీ మళ్ళీ ఫ్రై చేసుకుని పెట్టుకున్న వంకాయలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ వంకాయ ముక్కల్ని కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం మనం కలుపుకోవాలి.
ఈ గ్రేవీ మాత్రం కంపల్సరిగా మంచి స్మెల్ వచ్చి కలర్ వచ్చినంత వరకు ఫస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పచ్చి స్మెల్ వస్తుంది. నేను ఒక గుప్పెడు చింతపండుని తీసుకొని ఆ చింతపండుని బాగా కడిగేసి పల్పు తీసేసానండి. పల్పు పల్పు తీసేసి అదే బౌల్లో ఇంకొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ ఎక్కువ వాటర్ లేకుండా తక్కువ, మనకి ఎంత గ్రేవీ సరిపోతుందో చూసుకొని దానికి తగ్గట్టు వాటర్ని వేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా కూడా ఈ టైంలోనే వేసుకుంటే మంచి స్మెల్ ఉంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోని ఒక టెన్ మినిట్స్ మనం కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకుంటే బాగా కుక్ అవుతుంది. ఇందులో చింతపండు పులుపు కంపల్సరీ వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. చూస్తున్నారా, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకోవడం అంతే అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో బయట దొరికేటట్టే గుత్తి వంకాయ కర్రీ ఇంట్లో కూడా మనం రెడీ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.